ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ఉన్న స్థలం ఆ, మదాబా సెంట్ జార్జ్ చర్చ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పద్దెనిమిదవ శతాబ్దంలో ఉన్న లోకల్ పీపుల్కి వారికి ఒక మ్యాప్ దొరికింది. ఆ మ్యాప్ మొజాయిక్ స్టోన్తో స్టోన్స్తో చేసిన మ్యాప్. సో ఆ మ్యాప్ను వారు జాగ్రత్తగా పరిశీలించి ఆ మ్యాప్లో ఉన్న ప్రత్యేకతను బట్టి వారు యెరూషలేంలో ఉన్న ఆ మందిరంలో ఉన్న పెద్దలకు సమాచారాన్ని తెలియజేశారు. అలాగే కొంతమంది ఆర్కియాలజిస్టులకి సమాచారం తెలియజేశారు. వారు దాన్ని కనుగొన్న సందర్భాన్ని బట్టి చూస్తే ఇస్రాయేల్ ప్రజల యొక్క ప్రయాణం ఇస్రాయేల్ ప్రజల యొక్క ప్రయాణం ఐగుప్తు నుంచి కనానికి ఎట్లా కొనసాగిందో, మరి వారు టచ్ చేసిన ప్రాంతాలు, వారు వెళ్ళిన ప్రాంతాలు, వారు టచ్ చేసిన ప్రాంతాలన్నీ కూడా, అలాగే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న అనేక ప్రాంతాలకు సంబంధించిన గుర్తులు, ఆనవాళ్ళు ఇక్కడ మ్యాప్లో మనకు కనబడతాయి. బెత్లెహేం గురించి, జెరూసలేం గురించి, అలాగే హెబ్రోన్ గురించి, మధ్యధరా సముద్రం గురించి, యాకోబు బావి, తర్వాత యెరికో పట్టణము, మృత సముద్రం, వీటన్నిటి గురించిన సమాచారం ఈ మ్యాప్లో కనబడుతుంది. ఈ మొజాయిక్ మ్యాప్లో. ఈ మొజాయిక్ మ్యాప్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వారు కనుగొన్నారు. అది సమాచారం తెలియజేయబడిన తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల తొంభై ఆరు దాకా ఈ చర్చ్ నిర్మాణం అనేది జరిగింది. మనకి చర్చ్ లోపల ఫ్లోర్ మీద ఆ మొజాయిక్ మ్యాప్ కనబడుతుంది. ఆ పైన గోడలు, రూఫ్ అదంతా కూడా తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని మనం గమనిస్తే ఇక్కడున్న మ్యాప్ను బట్టి ఇస్రాయేల్ ప్రజల యొక్క ప్రయాణం కానీ, యెరూషలేం గురించి కానీ, ఇజ్రాయెల్ దేశం గురించి కానీ అనేక విషయాలు క్లారిటీగా మనకు అర్థమవుతాయి. దాన్ని బట్టే మరి చాలామంది బైబిల్ శాస్త్రవేత్తలు కానివ్వండి, ఆర్కియాలజీ ఆర్కియాలజిస్టులు కానివ్వండి, ఎక్కడ ఏముంది అని కొన్ని సంవత్సరాల తర్వాత కూడా కనుగొనడానికి గల కారణం ఏంటంటే ఇట్లాంటి మ్యాప్లను బట్టి, ఇట్లాంటి ఆధారాలను బట్టి. మరి ఈ ప్రాంతానికి ఆ టీంని తీసుకురావడానికి, వారు ఈ చర్చిని సందర్శించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మాతో కలిసి మీరు హోలీ ల్యాండ్ టూర్లో జాయిన్ అవ్వాలని ఆశపడితే మమ్మల్ని మీరు సంప్రదించండి. మా నెక్స్ట్ టూర్ డీటెయిల్స్ మీకు తెలియజేస్తాం. Thank you.